మేడం చెప్పండి మేడం, ప్రవాసీ భారత్ అవార్డ్స్ కూడా జరుగుతున్నాయి కదా, ఎలా అనిపిస్తుంది, ఏం చెప్తారు?
So it's really wonderful. ఎందుకంటే ఇవాళ నేను స్వశోధన్ ట్రస్ట్ అనేసి డాక్టర్ కరుణాకర్ రెడ్డి గారు, he worked for 30 years as a doctor and return అయ్యారు. So I have come along with him. I feel so happy because తన దేశానికి ఏమన్నా చేయాలనేసి they have come and doing, especially Women in Vision Council for Entrepreneurship. It's my organization which is into developing women entrepreneurs అనమాట. సో మేము ఆ స్వశోధన్ ట్రస్ట్తో సోషల్ రూరల్ ఆంటర్ప్రినర్షిప్ మీద వర్క్ చేస్తున్నాం అనమాట. అలా I'm connected and I've come along with him as అవార్డీతో వచ్చామన్నమాట. So apart from that, to mention about Women in Vision Council for Entrepreneurship, it's Section 8 company. Very simple vision అండి, హోమ్ మేకర్స్ని హోమ్ ప్రెనార్స్ చేయడం, ఆంటర్ప్రినర్స్ చేయడం. We cater to more than 3,000 women, and special focus ఏంటంటే రూరల్లో ఆవు ఊర్లో బతకాలి అంటే, అది గోశాల వరకు రాకుండా అక్కడే బతకాలి అంటే అక్కడున్న ఆవుని పెంచే వాళ్ళు ఆంటర్ప్రినర్ అవ్వాలి. ఎప్పుడైతే గోలక్ష్మిగా మారుతుందో గోవు, వాళ్ళు గోశాల వరకు ఆవు రావాల్సిన అవసరం లేదనే కాన్సెప్ట్ తో గోమయ పుష్పం అనే ఒక బ్రాండ్ ని స్థాపించి దాని ద్వారా వర్క్ చేస్తున్నాం అనమాట. సో మీరు చూస్తుంటే అమ్మవారి ముఖం తయారు చేసింది అంటే నిర్మాల్యం, అంటే దేవుడి పువ్వులను తీసుకొని వాటికి ఆవు పేడ జోడించి ఎప్పుడైతే మనం ఇస్తామో అర్బన్ లో మన వాళ్ళకి అప్పుడు అది నచ్చుతుంది. పూజతో ఆవు బతకదు, గో ఆధారిత ఉత్పత్తులు ఎప్పుడు వాడతామో అప్పుడే ఆవు బతుకుతుంది. So women in vision council ద్వారా స్వశోధన్ ట్రస్ట్ తో అయినా చేసేది ఏంటంటే ఊర్లో ఉన్న ఆవుకి ఒక ఆవు, రెండు ఆవులు, మూడు ఆవులు, ఎన్ని ఆవులు ఉన్నా వాళ్ళని స్వయం సమృద్ధి చేయాలి. ఆవే స్వయం సమృద్ధి చేయగలుగుతుంది కనుక దాని మీద పనిచేస్తున్నాము. ఈ విధంగా ఇక్కడికి రావటం, ఇంకా అందరితో కనెక్ట్ అవ్వడం, ప్రాబబ్లీ ఇదొక వేదిక. ఎవరైతే మా ఊరికి మేమేం చెయ్యాలి అని అనుకుంటే మీ ఊరికి చేయవచ్చు. అక్కడ ఉన్న ఆవులను కూడా, దేశీవాలి ఆవులను కూడా పెంపొందించుకునే అవకాశం ఉంది. So we let's join hands అనేది ఒక నినాదాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం.
గుడ్ డిసిషన్ మేడం, మీరు చెప్పిన దాంట్లో చాలా చక్కగా చెప్పారు.